జిందాబాద్ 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 జిందాబాద్
Vijayawada.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. యూనియన్ జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు.
అంగన్వాడీలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇవ్వాలని, అంగన్వాడీలు సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ A P Anganwadi workers and helpers union చేపట్టిన సమ్మె మంగళవారం నాటికి ఎనిమిదో రోజుకి చేరుకుంది. అంగన్వాడీలు పోరాటానికి మద్దతుగా అంగన్వాడీ కేంద్రాల పిల్లలు, వారి తల్లులు సమ్మెకు మద్దతు ఇచ్చి కలెక్టరేట్ ఎదుట జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను ఒక ప్రీ స్కూల్ తల్లినండి. నేను ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మా పాపను ప్రీ స్కూల్లోనే ఉంచుతున్నానండి. నేను నా వేతనం కోసం వెళ్తున్నానండి. వాళ్ళే సాకి వాళ్ళే చూస్తున్నారండి. వీళ్ళైతే ఇప్పుడు ఈ రోజు ఇలా సమ్మె చేస్తున్నారంటే దానికి కారణం సీఎం గారేనండి. ఆనాడు ఎందుకండి హామీలు ఇవ్వడం? తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను అన్న వేతనం ఇవ్వచ్చు కదండి. పోనీ ఏదో వీళ్ళు అడిగిన అంతా కాకపోయినా కొద్దైనా ఇవ్వాలి కదండి. ఎందుకండి మా పిల్లలకి అలవాటైన పిల్లల మనుషుల దగ్గరే ఉండరు. ఎవరో సచివాలయం సిబ్బందులు వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లల దగ్గర పెట్టుకుంటే వాళ్ళ దగ్గర ఉంటారండి. ఆయమ్మ గారులు అంటే ఎప్పుడో పురాతన కానించి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అలవాటండి. వాళ్ళ దగ్గర ఉంటారండి. వాళ్ళ దగ్గున వాళ్ళు తుమ్మున వాళ్ళు ఒకటేసినా రెండేసినా పిల్లల్ని చూసుకునేస్తారండి. వారు ఒక తల్లి ఎలా చూస్తుందో అలాగే చూస్తుందని మాకు ఎంతగానో నమ్మకం అండి. వారు చూస్తున్నారండి. మేము చాలా చూసామండి. ఎప్పుడు మా ఆయమ్మ గారు అయితే, మా ఏరియా ఆయమ్మ గారు అయితే ఎప్పుడు అలాగే ఉంటారండి. ప్రతి ఆయమ్మ అలాగే ఉంటారండి. టీచర్లు అలాగే ఉంటారండి. వాళ్ళకి ఇచ్చే ప్రతిదీ కూడా సక్రమంగా మేమైతే ఇంకా బద్ధకంగా ఉన్నా కానీ అమ్మ పట్టుకెళ్ళండి, మీకు ఈ చాలా ఉపకారం, చాలా లాభకారం, ఇదంతా ఫుడ్ మంచిదని, ఫుడ్ విషయంలో ఏంటండి, పిల్లల విషయంలో ఏంటండి, చాలా బాధ్యత వహించి చాలా భద్రంగా చూసి చాలా నిబంధనతో ఇస్తారండి. అలాగే సచివాలయం సిబ్బందులు ఇప్పుడు తాళాలు బద్దలు కొట్టేసి ఈ పిల్లల్ని రండి మేము చూసేద్దామని ఏదో ఒక గంట తీసేసి ఏదో ఒక అరగంట తీసేసి పంపేస్తుంటే వాళ్ళకి అలవాటు అయిపోతారండి. ఈ పిల్లలకు జ్వరాలు తప్ప, ఈ పిల్లలకి బెంగలు తప్ప వీళ్ళందరినీ ఇలా రోడ్డు మీద పడవలసిన కారణం ఏంటండి? మేము ఒక తల్లులుగా వీళ్ళందరికీ ఈ అంగన్వాడీ సెంటర్లు వీళ్ళందరికీ మేము మద్దతు ఇస్తున్నామండి. మేమే కాదండి, ఇది చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ అంగన్వాడీకి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు అడుగుతున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అంగన్వాడీల సమ్మె కాకినాడ జిల్లాలో ఎనిమిదవ రోజు వంట వార్పు కార్యక్రమంతో మొదలయ్యింది. ఈరోజు వంట వార్పు కార్యక్రమము మా న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం ఇచ్చే వరకు కూడా కనీస వేతనం ఇచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన కోరికల పట్ల మా రాష్ట్ర నాయకులు పిలిచి చర్చించి ఇప్పుడు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.